రైట్గా డీటెయిల్స్ చూస్తే అనంతపురం జిల్లా Tadipatri మరోసారి అట్టుడికింది. పెద్దారెడ్డి రాకతో టెన్షన్ నెలకొంది. హైకోర్టులో బెయిల్ రావడంతో Tadipatri నివాసానికి వచ్చారు పెద్దారెడ్డి. దీంతో ఆయన నివాసాన్ని చుట్టుముట్టారు టీడీపీ శ్రేణులు. దీంతో వైసీపీ టీడీపీ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. ఇక దాడిలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి చేజారడంతో పోలీసులు పెద్దారెడ్డిని అనంతపురం తరలించినట్లుగా తెలుస్తోంది. అనంతపురం జిల్లా Tadipatri మరోసారి అట్టుడికింది. పెద్దారెడ్డి రాకతో టెన్షన్ నెలకొంది. ఇక హైకోర్టులో బెయిల్ రావడంతో Tadipatri నివాసానికి వచ్చారు పెద్దారెడ్డి. దీంతో ఆయన నివాసాన్ని చుట్టుముట్టారు టీడీపీ శ్రేణులు. దీంతో వైసీపీ టీడీపీ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. ఇక దాడిలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ఇక పరిస్థితి చేజారడంతో పోలీసులు పెద్దారెడ్డిని అనంతపురం తరలించినట్లుగా తెలుస్తుంది. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రైట్ రామాంజనేయులు.
రజీనా, అనంతపురం జిల్లా తాడిపత్రిలో మరొకసారి హైటెన్షన్ వాతావరణం నెలకొంది. Tadipatri ఎన్నికల మరుసటి రోజు రాళ్ల దాడి మరొక ముందే మరొకసారి ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం చాలా దురదృష్టకరమైన విషయం అని చెప్పొచ్చు. ఎన్నికల సమయంలో జరిగిన ఈ దాడుల నేపథ్యంలో యాంటిసిపేటరీ బెయిల్ పై ఉన్న మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఈ రోజు తాడిపత్రికి బయలుదేరి వచ్చారు. ఈ నేపథ్యంలోనే పుట్లూరు మండలం కొండాపురం వద్ద మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. పెద్దారెడ్డి తన నివాసానికి వస్తున్నాడని తాడిపత్రికి సంబంధించి భగత్ సింగ్ నగర్ లోని వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి ఇంటి వద్దకు వస్తున్నారని తెలుసుకున్నటువంటి టీడీపీ నేతలందరూ కూడా భారీగా అక్కడికి చేరుకోవడం జరిగింది. పెద్దారెడ్డి ఇంట్లో ఊర్లో ఉండకూడదు అని చెప్పేసి టీడీపీ నాయకులు ప్రధానమైనటువంటి డిమాండ్. అయితే పోలీసులు ఇదే పోలీసులతో ఇదే విషయానికి సంబంధించి వాగ్వివాదానికి దిగారు. ఆయనకి తాడిపత్రిలోకి వచ్చేదానికి అవకాశం లేకోకుండా పోలీసులు ఇప్పటికే ఆర్డర్స్ జారీ చేసినప్పటికీ
అయితే రామాంజనేయులు, ప్రస్తుతం పరిస్థితి చేజారడంతో పోలీసులు మళ్లీ పెద్దారెడ్డిని అనంతపురం తరలించినట్లుగా తెలుస్తుంది. మరి పరిస్థితి ఏ విధంగా ఉంది, డీటెయిల్స్ ఏంటి?
ప్రస్తుతానికైతే తాడిపత్రిలో పెద్దారెడ్డి లేడు. ఆయన్ని అనంతపురానికి తరలించడం జరిగింది. అనంతపురం నుంచి కూడా మరొక ప్రాంతానికి రహస్యంగా తాడి పెద్దారెడ్డిని తరలించారు. అయితే పోలీసులు స్పందించే లోపల, పోలీసులు తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకునే లోపలే అక్కడ తాడిపత్రిలో జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. ప్రధానంగా వైసీపీకి సంబంధించినటువంటి కందిగోపుల గో ప్రసాద్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు. ఆ ఆయన ఇంటి వద్ద దాదాపుగా ఇంట్లోకి దూరి టీడీపీ నేతలందరూ కూడా ఇంటిని ధ్వంసం చేశారు. బయట ఉన్నటువంటి వాహనాలన్నింటినీ కూడా రాళ్ల దాడి చేశారు. పూర్తిగా అక్కడ ధ్వంసం చేశారు. మరి ఈ విషయం మీద పోలీసులు ప్రస్తుతానికైతే విచారణ చేపట్టారు. రజీనా.
Right, thank you Ramanjaneyulu.